హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. ఏంటంటే ఒక యూట్యూబ్ ఛానల్ అండి, ఒక యూట్యూబ్ ఛానల్ ఒక ప్రభుత్వాన్నే గద్దె దింపిందంటే చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఏంటి అసలు ఎవరిదా యూట్యూబ్ ఛానల్, ప్రభుత్వాన్ని గద్దె దింపడం ఏంటి, ఇలాంటి ప్రశ్నలు అయితే కనుక మీకు రావచ్చు. కానీ నేను అవన్నీ చెప్పే ముందు నాది రిక్వెస్ట్ ఉందండి, ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుందండి. అలాగే ఈ వీడియో చాలామందికి అయితే షేర్ అవుతుంది. అంతేకాదండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. 100-200 ఉంది మన ఛానల్లో. ఇంచుమించుగా 15,000 మంది సబ్స్క్రైబర్లు మనల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నిజంగా మీ అందరికీ ధన్యవాదాలండి. మన ఛానల్ని ఎలాగ ఆదరించండి. మన ఛానల్ టార్గెట్ 1,00,000 మంది సబ్స్క్రైబర్లు. సో 1,00,000 మంది సబ్స్క్రైబర్లు మన ఛానల్ని టార్గెట్ చేసుకోవాలి. మన ఛానల్ని మీరే ముందుకు తీసుకెళ్ళాలి. వీడియోలోకి వెళ్తే కనుక ఎవరికీ తెలియని నిజం ఏంటంటే కనుక, ఒక ప్రభుత్వం ఓటమి పాలైందంటే కనుక, బీఆర్ఎస్ ఏదైతే telangana లో kcr పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఉందో ఓటమి పాలైందంటే, ఏ ప్రభుత్వమైనా సరేనండి ఓటమి పాలైందంటే కనుక ఆ ఓటమి వెనకాల బలమైన కారణాలు కొన్ని ఉంటాయండి. అవన్నీ తర్వాత వాళ్ళు విశ్లేషించుకుంటారు, అలా ఎలా ఓడిపోయాం మనం ఏంటనేది. కానీ వాళ్ళు విశ్లేషించుకోలేనటువంటి వాళ్ళకు తెలియని నిజం ఏంటంటే కనుక, ఒక యూట్యూబ్ ఛానల్ ఒకటి కాదండి, telangana లో ఉన్న కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు బాగా ప్రచారం చేశాయి. అందువల్ల ఆ ఓటమికి వీళ్ళ కూడా వాటా ఉంది అనేది నేను చెప్పగలను. అంటే దాని అర్థం ఏంటంటే కనుక, ఒక ఓటమికి ఏదైనా కారణం కావచ్చు. ఒక్కొక్కసారి అంటూ ఉంటాం మనం, గడ్డి పరక ఏంటి మదపు టెరుగు సైతం కట్టి పడేస్తుందంటండి. జస్ట్ గడ్డి పరకే కదా, తెంపితే పోద్ది కదంటే మదపు టెరుగు సైతం కట్టి పడేస్తుందంట. అలా జరిగింది telangana లో ఈ సన్నివేశం. ఎలా అంటే ఎవరైతే తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కుమార్ ఉన్నాడో, ఆయన ప్రారంభించినటువంటి యూట్యూబ్ ఛానల్ క్యూ న్యూస్. ఈ ఛానల్ ద్వారా అసలు మామూలు కాదు, kcr గారు పార్టీని ఎండగట్టేసాడంటే ఒక మాటలో చెప్పాలంటే ఎండగట్టేసాడు అనొచ్చు. నిజంగా అతని సబ్స్క్రైబర్లు కూడా బాగా ఎక్కువ, తన మాటని చాలామంది విశ్వసిస్తారు మెయిన్. కాబట్టి ఈ రకంగా తన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఫస్ట్ నుంచి ఎండ వరకు ఒకటే పని ఏంటంటే, kcr ప్రభుత్వం మారాలి, telangana లో పార్టీ మారాలి, పార్టీ మారి అది ఖచ్చితంగా ఆ పార్టీని గద్దెదించాలి, అదే లక్ష్యంతో పనిచేశాడేమో అన్నట్టుగా వీడియోలు చేశాడండి. నిజంగా 1, 2, 3 కాదు, కొన్ని వేల వీడియోలు అయితే చేశాడు. చేసిన ప్రతి వీడియో kcr గారికి ఎగనెస్ట్గా చేశాడు. అందువల్లనేమో ఈ యూట్యూబ్ ఛానల్ కూడా చాలా ప్రభావం చూపింది ప్రజల మీద. కాబట్టి ఎవరో ఒకరు తీసుకురావడం, తీసుకొచ్చి వాళ్ళతో మాట్లాడించడం, ఆ ప్రభుత్వంలో చేసినటువంటి తప్పులను ఎత్తి చూపడం ఏంటి, అలాగే ఆ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాటన్నింటినీ చూపించడం, ఇలా చేశాడేమో అందువల్లే చాలా మట్టికి ఆ ఓటమికి ఇతను కూడా చాలా మట్టుకు కారణమయ్యాడు అని అయితే నేను చెప్పగలను. మంచి చేశాడా చెడు చేశాడా అని ఇంతకు మీరు ఏం చెప్తున్నారంటే కనుక, ఒక ప్రభుత్వం తప్పు చేస్తే కనుక ఆ తప్పుని ఎత్తి చూపుతున్నాడంటే అది మంచి అంటాను నేను మమ్మాటికి. కాబట్టి ఓడిపోయాడు అంటే తప్పు చేస్తాను కదా, ప్రజలకు నచ్చని పనులు చేస్తాను కదండి ఓడిపోతాడు. కాబట్టి ప్రజలు నచ్చని పనులు చేసాడేమో ప్రజలు పక్కన పెట్టారు. సో ప్రజలు నచ్చని పనులు చేసినప్పుడు ధైర్యంగా అధికారంలో ఉన్న పార్టీ అయినా సరే ధైర్యంగా మాట్లాడగలిగాడు అని అయితే నేను నవీన్ కుమార్ గారి గురించి, అదే తీన్మార్ మల్లన్న గురించి నేనైతే చెప్పగలనండి. ఈ తీన్మార్ మల్లన్న నిజంగా అతని జీవితం ఏంటంటే కనుక ఒక జర్నలిస్ట్గా అలాగే స్టార్ట్ చేసి కెరియర్ స్టార్ట్ చేసి ఒకటి కాదు రెండు మూడు ఛానల్ ఎన్టీవీలో, అలాగే ఐన్యూస్లో, V6లో చేసినప్పుడు తీన్మార్ వార్తలను చేసినప్పుడు అక్కడ ఇతను కొంచెం బాగా హైలైట్ అయ్యాడని చెప్పొచ్చు అనమాట. అలాగే 10 టీవీలో కూడా చేశాడండి. కాబట్టి తర్వాత చేస్తూ చేస్తూ ఏంటి బాగా చదువుకున్న వ్యక్తి ఏమో చేస్తూ చేస్తూ ఎమ్మెల్సీ పట్టభద్రులు ఏదైతే ఉందో దాంట్లో పోటీ చేయడం జరిగింది. పోటీ చేసి ఓటమి పాలయ్యాడు. 2005లో 2015లో పోటీ చేశాడు, ఓటమి పాలయ్యాడు. తర్వాత 2019లో శాసనసభకి ఎన్నికలకు కూడా పోటీ చేశాడండి ఈ తీన్మార్ మల్లన్న. పోటీ చేశాడు కానీ ఓటమి పాలయ్యాడు. అలాగే 2021లో కూడా ఎమ్మెల్సీగా పోటీ చేశాడు, ఓటమి పాలయ్యాడు. తర్వాత 2021లో బీజేపీలో చేరాడు. తర్వాత 2021లో పాదయాత్ర చేశాడు. 21లో అతన్ని kcr ప్రభుత్వం అరెస్ట్ చేశాడు. ఇక్కడండి తన జీవితంలో టర్నింగ్ పాయింట్ తిరిగింది. ఎందుకంటే ఎప్పుడైతే తీన్మార్ మల్లన్ని అరెస్ట్ చేయించిందో kcr ప్రభుత్వం, ఎక్కడ లేని బీభత్సమైన ఫాలోయింగ్ అయితే కనుక తీన్మార్ మల్లన్ని పెరిగింది. సో ఆ ఫాలోయింగ్ని ఆధారం చేసుకుని, ఏదైతే ఫాలోయింగ్, ఆ ఫాలోయింగ్ని ఆధారం చేసుకుని ప్రభుత్వం మీద ఉన్నటువంటి విమర్శ ఏదైతే ప్రభుత్వం మీద ప్రజలకు ఉందో అసంతృప్తిని అంతటినీ హైలైట్ చేసి చూపించాడు నిజంగా. కాబట్టి దాని ద్వారా ఆ ప్రభుత్వంలో చాలా మట్టుకి ఇతని ప్రభావం పడింది. తీన్మార్ మల్లన్న ఏం చెప్తాడు అంటే ఏం చెప్పినా నిజమే చెప్తాడా అనే ఒక కాన్ఫిడెంట్ అయితే కనుక ప్రజల్లో ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి తన వీడియోలు ఎలా ఉండి అంటే కనుక ప్రభుత్వాన్ని ఎండగట్టడమే ఒకటే పనిక. కాబట్టి ఆ రకంగా తన వీడియోలన్నీ చేయటం తద్వారా మంచి గ్రాఫ్ని అయితే ఇతను సంపాదించుకున్నాడు. ఆటోమేటిక్గా kcr ప్రభుత్వం అయితే కనుక ఓడిపోవడం జరిగింది. కాబట్టి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఒక ప్రభుత్వం ఓడిపోవడానికి ఎవరో కారణం అయితే ఉంటుందండి. ఆ కారణాల్లో ఒక కారణం తీన్మార్ మల్లన్న అని నేను చెప్పగలను. ఇది ఎవరికీ తెలీదు, ఈ సైడ్ ఎవరో ఆలోచించరా. తీన్మార్ మల్లన్న ఏం చేశాడంటే ఒక వీడియో చేశాడు, ఏమని, kcr మొత్తం కేసీఆర్ది కుటుంబ పాలన అని ఒక వీడియో చేశాడు. తర్వాత kcr మోసం చేస్తున్నాడు ప్రజల్ని, kcr పథకాలన్నీ మోసమే అని ఇలా ఒక్కొక్క రకంగా ఒక వీడియో చేశాడండి. ఒక వీడియో చేసినప్పుడు kcr కుటుంబ పాలనప్పుడు కొన్ని లక్షల మంది చూశారు. సో ఆ వాళ్ళ మీద ఈ ప్రభావం పడుతుంది ఖచ్చితంగా, నేను అనేది మీకు అర్థమవుతుంది అనుకుంటా. కాబట్టి ఇలాంటి యూట్యూబ్ ఛానల్ అంటే ఇతను మంచి చేశాడా తప్పు చేశాడంటే కనుక మంచి చేశాడంట నేను అడిగితే ఉన్నది ఉన్నట్టు మాట్లాడాడు. ప్రభుత్వం ఏదైనా కానీ అధికారంలో ఏ ప్రభుత్వం ఉన్నా ఏదైనా తప్పు చేస్తే ఎత్తి చూపాలని చెప్తాను నేను. సో కాబట్టి అలాంటి యూట్యూబ్ ఛానల్ టీవీ ఛానల్ చాలా మటుకు అమ్ముడుపోయాయండి. ఇంకా అమ్ముడుపోకుండా ఉన్నాయంటే కొన్ని ఛానల్ ఏమైనా ఉన్నాయంటే యూట్యూబ్ ఛానల్ అని నేను అంటాను. కాబట్టి ఇలాంటి ఛానళ్ళు ఖచ్చితంగా ఉండాలి, రావాలి. ఎందుకంటే నిజాన్ని నిర్భయంగా చెప్పాలి. ఏంటంటే ప్రజల్లో మార్పు కావాలంటే కనుక ఛానల్స్, ఇలాంటి యూట్యూబ్ ఛానల్స్ ఖచ్చితంగా ఉండాలండి. కాబట్టి యూట్యూబ్ ఛానల్లో కొన్ని మాత్రం నిక్కచ్చిగా నిర్భయంగా ఏదైతే విషయం ఉందో ఆ విషయాన్ని మాత్రం కొండ బదలు కొట్టినట్టు ముక్కుసూటిగా చెప్తున్నాయండి. కాబట్టి నేను అనేది ఏంటంటే కనుక ఇలాంటి తీన్మార్ మల్లన్న ఇలాంటి యూట్యూబ్ ఛానల్ ఖచ్చితంగా ఉండడం వల్ల ప్రజలకు మేలే అని నా అభిప్రాయం. సో చూస్తున్న మీరు అందరూ కూడా నేను మాట్లాడిన ఈ యూట్యూబ్ ఎవరైతే ఉన్నారో తీన్మార్ మల్లన్న మంచి చేశాడా చెడు చేశాడా, ఇతని గురించి మీకు తెలిసింది ఎవరంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ అనాలిసిస్ ఏంటో నేను తెలుసుకోవాలనుకున్నాను. చూస్తున్న మీ అందరికీ thank you very much.